వందనాలండి. ఈరోజు March 6 మానవాళి సమస్య గురించి, దాని ఎందువల్ల యేసుప్రభు రావాల్సి వచ్చిందో దాని గురించి చూద్దాం. రోమా 3:23లో అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు అని పౌలు అంటున్నాడు. మొదటి మానవుడైన ఆదాము దేవుని స్వరూపమందు చేయబడ్డాడు కాబట్టి పాపం అప్పటికి లేదు. తన కొరకు సృష్టించిన ఏదెను తోటను భద్రపరిచి సాగు చేయుటకు దేవుడు ఆదామును నియమించాడు. తన భార్యతో అనుబంధం ఏర్పరచుకొని దేవునితో కలిసి నడవాలని దేవుడు కోరాడు. సృష్టించబడినవన్నీ అనుభవించుటకు స్వాతంత్రం ఇచ్చాడు దేవుడు. కానీ ఒక్క పండును మాత్రం తినద్దని చెప్పిన ఆజ్ఞను అధిగమించి పాపం చేశాడు ఆదాం. శోధించే సాతాను వచ్చి స్త్రీని శోధించాడు. ఆ పైన ఆమె తన భర్త అయిన ఆదామును శోధించి అతను తినేటట్టు చేసింది. ఈ కింది విధాలుగా వారి శోధన, పడిపోవుట జరిగినాయి. మొదటిది ఏంటంటే, సైతాను మొదటిగా దేవుడి మాటపై దాడి చేశాడు. హవ్వ మనసులో అనుమానాలు పెంచడం ద్వారా సైతాను తన దాడి ప్రారంభించాడు. ఇది నిజమా అనే ప్రశ్నతో ఆమెలో అనుమానం పెంచాడు. ఈ ప్రశ్న ఈనాటికి తరతరాలుగా ఇదే మాట మనకు కూడా వినిపిస్తూ ఉంది. ఈ ప్రశ్న వల్ల దేవుడిపై అనుమానము రేకెత్తుతూ ఉంది. అతన్ని అదేవిధంగా చేస్తూ ఉన్నాడు. బైబిల్ దేవుని మాట, అది లోపరాహిత్యం. దీనిపైన అనుమానము అన్ని పాపాలకు మూలమవుతుంది. రెండవది, హవ్వ సాతాన్తో మాట్లాడింది. అపవాది మాటలపై విశ్వాసం ఉంచుట హవ్వ చేసిన తప్పు. అతనితో సంభాషించుట కూడా తప్పే. సర్పము అనే పదానికి వాడబడిన హెబ్రూ పదానికి అర్థం ఏంటంటే మెరుపు లాంటిది, మెరిసేవాడు అన్నట్టుగా. ఒకవేళ వాడిని చూసి హవ్వ మెరిసే దూత అని, చాలా తెలియగలది, చెప్పే మాటలు సరైనవి అనిపించి ఉండొచ్చు. మూడవది, హవ్వ తన మనసు అపవాదికి తెరిచింది. అంటే స్ట్రేంజర్ అయినా కూడా అపవాది దగ్గర దేవుడు చెప్పిన మాటలన్నీ చెప్పేసింది. హవ్వ తన మనసులో సాతాను మాటలు నమ్ముట మొదలుపెట్టింది. అప్పుడే వాడు అబద్ధం చెప్పాడు. దేవుని మాటకు వ్యతిరేకంగా అబద్ధం చెప్పాడు. నాలుగవది, హవ్వ అపవాది అబద్ధము నమ్మింది కాబట్టి అతని మాటలు వింటే ఏ విధంగా తన జీవితంలో తను మారుతుందో ఆలోచించింది. అంటే ఏమేం మంచి జరుగుతాయి అని ఆలోచిస్తూ ఉంది. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము అప్పుడే ఈ లోకంలోకి ప్రవేశించాయి. ఈ లోకంలో ఉన్న ఈ పాపాలు ఇవే అని మొదటి యోహానులో చెప్పబడింది. యాక్చువల్గా ఇవే శోధనలకు మూలం. ఐదవది, దేవుని మాట కాకుండా సైతాను మాటలకు విధేయత చూపడం మొదలుపెట్టింది. అందుకనే హవ్వ పాపం చేసింది. దేవునితో సహవాసం కోల్పోయింది. భయము, తప్పు చేశానన్న భావన ఆమెలో వచ్చేసింది.
ఆరవది, ఆదాము హవ్వ మాట వినటం వల్ల అవిధేయత చూపించాడు. ఇరువురు ఆత్మీయంగా చనిపోయారు ఆ క్షణంలోనే. ఏడవది, దేవుడు పిలిచినప్పుడు పారిపోయి దాక్కున్నారు. అప్పటి నుండి ఒకరిపై ఒకరు చెప్పుకోవడం మొదలుపెట్టారు. హవ్వపై నేరం మోపడమే కాకుండా ఆమెను తనకిచ్చిన దేవునిపై కూడా నేరం మోపుతూ తప్పుపడుతున్నాడు. తన తప్పు ఒప్పుకోలేదు. అయితే హవ్వ సైతాన్ తనని మోసం చేసిందని ఒప్పుకుంది. చివరిగా దేవుడు సృష్టి స్వరూపం మార్చేశాడు. ముందుగా సాతాను దేవుడు శపించాడు. నేలను శపించి మానవుడు పండించుటకు శ్రమపడాలి అని అన్నాడు. హవ్వకు బిడ్డలు పుట్టేటప్పుడు శ్రమపడాలి అని శపించాడు. వారిని ఏదెను నుండి కూడా తరిమేశాడు. ఇంత జరిగినా కూడా దేవుడు రక్షణ వాగ్దానము మానవాళికి ఇచ్చాడు. ఇదే నిజమైన ప్రేమ. ఇంత అవిధేయత తర్వాత కూడా దేవుడు అంత కనికరం చూపుట అనేది చాలా గొప్ప విషయం. మానవాళి సమస్య పరిష్కారం కొరకు మెస్సయ్య వచ్చాడు అని చెప్పిన మొదటి వాగ్దానం ఇది. ప్రార్థన చేసుకుందాం. దయమేడ యేసునాయన స్తోత్రం ప్రభా, మీ కనికరంను బట్టి మీకు స్తోత్రం. మీరు ఆదామును క్షమించిన విధంగా మమ్మల్ని కూడా క్షమించి మీ బిడ్డలుగా చేసుకుంటున్నందుకు మీకు స్తోత్రం నాయన. తండ్రి, మేము ఎప్పుడు కూడా అవిధేయత చూపించకుండా ఉండేటట్టు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.